గరుడ పురాణంలో ఒక భయంకరమైన నది గురించి చెప్పబడింది. అదే వైతరిణి నది. మనిషి చనిపోయిన తర్వాత ఆత్మకు ఒక కొత్త వేదనా శరీరం లభిస్తుంది. దాని ద్వారా దక్షిణ దిక్కు నుండి ఆత్మ యమలోకానికి తన యాత్రను ప్రారంభిస్తుంది. దీనికి ఒక్క సంవత్సర కాలం పడుతుంది. అందుకే ఒక మనిషి చనిపోయాక సరిగ్గా సంవత్సరం తర్వాత అదే తిథి రోజున ఆ జీవుడి పేరు మీద దాన ధర్మాలు చేసి భోజనాలు పెడతారు. ఆ రోజుతో భూలోకంతో పూర్తిగా సంబంధం తొలగి యమలోకానికి అడుగు పెడతారని చెప్తారు. ఈ సంవత్సర కాలంలో వైతరిణి నది దాటే సమయం అన్నిటికంటే కష్టం అని చెప్తారు. ఎందుకంటే ఆ నది రక్తం, మల మూత్రాలతో, పురుగులతో, శవాలతో నిండి ఉంటుందని చెప్తారు. ఎవరైతే బ్రతికి ఉన్నప్పుడు పాపకర్మలు చేస్తారో వారికి ఈ నది దాటేటప్పుడు ఎటువంటి సహాయం దొరకదని చెప్తారు. నువ్వు బలవంతుడుగా ఉన్నావని ఉమ్మడి ఆస్తులు అన్యాయంగా నువ్వు కాజేస్తే నీ జాతకంలో నాలుగవ భావం చెడిపోయి నీకు మనశ్శాంతి లేక వైతరిణి నదిలో పిశాచాల క్షోభకు గురి కావాల్సి వస్తుంది. అలా జరుగుతుందా నిజంగా అంటే మహాభారతంలో కౌరవులకు ఏం జరిగిందో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఒకరికి ఇష్టం లేకుండా వాళ్లకు నీకు నచ్చినట్లే ఉండాలని పెత్తనం చలాయిస్తే నీ జాతకంలో సప్తమ భావం చెడిపోయి వైతరిణి నదిలో ఇబ్బందులు పడతావు. ఎంతో మంది ఇలానే చేస్తారు. అందరికి ఇలా అవుతుందా అంటే అతి బలవంతుడైన రావణ బ్రహ్మే తన కొడుకులతో సహా నాశనం అయిపోయాడు. ఇక మనమెంత? కాబట్టి ఒకరికి నువ్వు అన్యాయం చెయ్యొద్దు. నీకెవరైనా అన్యాయం చేస్తే వారికి పడే శిక్షలకు గరుడ పురాణమే సాక్షి. సో మీరు ప్రశాంతంగా ఉండండి. For more information please follow our channel.